కదిరి జాతీయ రహదారిపై మండల పరిధిలోని గుమ్మలగుంట వద్ద ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. శనివారం ఉదయం ముప్పై మంది ప్రయాణికులతో నల్లమడ నుండి అనంతపురం వస్తున్న ఆర్టీసీ బస్సు మండల పరిధిలోని గుమ్మలగుంట వద్ద రాగానే బస్సు అదుపు తప్పి పొలాల్లోకి దూసుకు వెళ్లి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్తో పాటు ఒక మహిళా ప్రయాణికురాలు గాయపడ్డారు. వెంటనే పొలాల్లో ఉన్న రైతులు భారీగా తరలివచ్చి ప్రయాణికులను బస్సుల నుండి కిందికి దింపివేయించారు. గాయపడ్డ వారు బత్తులపల్లి ఆర్డిటి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
నువ్వు కూడా బస్సులో వస్తాంటివే? బస్సులో ఇట్లా పోయే.
మేము ఇంట్లో పూజ చేసుకుని పూజ చేసుకుని మేము ఫోన్ చేస్తా అంటే పోదాం.
నీకు ఫోన్ చేసే కదా.